హలో ఫ్రెండ్స్, నమస్తే. సీక్రెట్గా పెళ్లి చేసుకున్న బాలయ్య హీరోయిన్. టాలీవుడ్లో ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ నడుస్తుంది. వరుసపెట్టి హీరోయిన్లు పెళ్లిపీటలు ఎక్కేందుకు సిద్ధమవుతున్నారు. గత నెల రోజుల్లో రకుల్తో సహా దాదాపు 6 జంటలు పెళ్లిపీటలు ఎక్కాయి. తాజాగా మరో హీరోయిన్ గుడ్ న్యూస్ చెప్పింది. నెల క్రితమే బిజినెస్ మ్యాన్ సీక్రెట్గా పెళ్లి చేసుకుంది. ఆ ఫోటోలను తాజాగా బయటపెట్టింది. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరని అనుకుంటున్నారా? బాలకృష్ణ జయసింహలో హీరోయిన్ నటించిన నటాషా దోషి. ముంబైకి చెందిన నటాషా దోషి మలయాళ చిత్రాలతో సినీ కెరీర్ ప్రారంభించింది. 2012-17 మధ్య మలయాళంలో 4 చిత్రాలు నటించింది. ఆ తర్వాత 2018లో నందమూరి బాలకృష్ణ జయసింహ సినిమాతో టాలీవుడ్కి ఎంట్రీ ఇచ్చింది. జయసింహ తర్వాత శ్రీకాంత్ కోతులరాయుడు సినిమాలోనూ నటించింది. కానీ రెండు సినిమాలు డిజాస్టర్ కావడంతో నటాషాకు పెద్దగా ఆఫర్లు లేవు. కళ్యాణ్ రామ్ ఎంత మంచి పాడవరా సినిమాలో స్పెషల్ సాంగ్లో మెరిసింది. అటు మలయాళం ఇటు తెలుగులో కలిసి రాకపోవడంతో 2020 తర్వాత సినిమాలు పూర్తిగా పక్కన పెట్టేసింది. ఆ తర్వాత బిజినెస్ మ్యాన్ మాన్షాతో ప్రేమలో పడింది. బిజినెస్ మ్యాన్ మనన్ షాను పెళ్లి చేసుకోబోతున్నట్లు గత ఏడాది జూలైలో ప్రకటించింది. తమ ఎంగేజ్మెంట్ కూడా అయిపోయిందని చెప్పి అందరినీ సర్ప్రైజ్ చేసింది. ఈ క్రమంలో ఈ ఏడాది జనవరి 31వ తేదీన వీరి పెళ్లి గ్రాండ్గా జరిగింది. దాదాపు నెల తర్వాత ఆ విషయం తెలియజేస్తూ నటాషా సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టింది. పెళ్లి ఫోటోలు కూడా షేర్ చేసింది. ఈ ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. వాటిని చూసిన ఫ్యాన్స్ నటాషాకు శుభాకాంక్షలు చెబుతున్నారు.